నమస్కారం. మనమున్నాము శ్యామ్నగర్ విలేజ్, భూపాలపల్లి మండలు, భూపాలపల్లి జిల్లాలో ఉన్నాము. అన్నగారి పేరు వచ్చేసి శ్యామ్ చంద్రగిరి రమేష్ అన్నగారు.
రమేష్ చంద్రగిరి అన్న.
అతడు ఒక ఎనిమిది ఎకరాల మిర్చి తోటను సాగు చేస్తున్నాడు. మనం ఒక టెన్ డేస్ బ్యాక్ ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. తోటలో నల్లి ముడత విపరీతంగా ఉండడం వల్ల మన విక్టర్ కంపెనీ A B C D అనే మందును రికమెండ్ చేశాము. అతడు తీసుకొచ్చి కొట్టి ఈ రోజుకు సిక్స్ డేస్ అవుతుంది. మొత్తానికి తనకున్న ఎనిమిది ఎకరాల మిర్చి తోటకు మొత్తం వాడాడు. మరి ఒక్కసారి అది కొట్టక ముందు, కొట్టిన తర్వాత ఏ విధంగా ఉంది అనేది మనం నేరుగా రైతు మాటలు తెలుసుకుందాం. అన్నగారు నమస్కారం అండి.
నమస్కారం.
ఇవి విక్టర్ కంపెనీ A B C D అనే మందును మొత్తాన్ని మీరు ఎనిమిది ఎకరాల కొట్టిరా?
ఎనిమిది ఎకరాలు.
ఎన్ని రోజులు అవుతుంది?
ఐదు రోజులు.
ఆరో ఆరో రోజు ఈ రోజుతోని.
ఆరు.
మీకు ఒక్కసారి ఆ కొట్టక ముందు ఏ విధంగా ఉంది, కొట్టిన తర్వాత దాని మార్పు అనేది ఎట్లా జరిగిందన్న ఒక్కసారి చెప్పండి.
కొట్ట ము కొట్ట ముందుకు ముడుతుండే, కొట్టిన తర్వాత కొంచెం ఫ్లవరింగ్ బాగా వచ్చింది.
ఓకే, ఇంకా ఈ నల్లి కంట్రోల్ అయిందా?
ముడుతుండే, అది నల్లి కంట్రోల్ అయింది.
దోమ ఇట్లా నీట్గా ముడత అయిందా? మొత్తానికి వాడిలా ఎట్లా?
మొత్తానికి.
మొత్తానికి ఎనిమిది ఎకరాలకు వాడారు. మేము టెన్ డేస్ బ్యాక్ వచ్చి చూసిన తర్వాత కొంచెం నల్లి హెవీగా ఉండడం వల్ల మేము A B C D అనే మందును రికమెండ్ చేశాము. ఆ రోజు తీసుకొచ్చిన రోజు తెల్లారి మీరు కొట్టారు.
ఇట్లా ఇట్లా ఎగురు వచ్చింది అంత
నా కొత్తిమీర మంచిగా నీట్గా రావడం జరిగింది. ముడత కూడా కంప్లీట్గా మనం గమనించవచ్చు, ముడత కూడా లేదు.
కంప్లీట్గా.
ఫ్లవరింగ్ కూడా ఆటోమేటిక్గా మీకు ఫ్లవరింగ్ కూడా కనబడుతుంది అన్న. ఎట్లా అనిపిస్తుంది అన్న మీకు? తోటి రైతులు ఈ మందును వాడుకోవచ్చా?
మంచిగా వాడుకోవచ్చు, ఇది మంచిగా ఉన్నది.
మందు Victor company A B C D మీకైతే ఓకే సాటిస్ఫాక్షన్.
A B C D
కొట్ట కొట్టిన తర్వాత ఎట్లా అనిపిస్తుంది?
కొట్టిన తర్వాత మంచిగా అనిపిస్తుంది, మంచిగా ఉన్నది. మన నల్లి
ముడత, నల్లి ఇంకేమైనా గ్రీన్ షేర్ రావడం ఏమైనా గమనించిల్లా?
ఇక అదే మంచిగా నీట్గా అయితే ఇప్పటి వరకు అయితే మంచిగా కొట్టిన తర్వాత మార్ మార్పు వచ్చింది, ఇంత నీట్గా ఉన్నది,
కొట్టిన తర్వాత అనేది మార్పు అయితే నీట్. తోట రైతులు వాడుకోవచ్చా అన్న?
వాడుకోవచ్చు.
ఓకే.